అయితే భిక్షపతి అన్న, ఇగో ఇట్లా పెట్టాలి. ఇది ఇటు తీసుకురా. నేను
ఈ పెద్ద పచ్చి అసలు దానికి రావాలి, అంతేనా?
ఇది తింపు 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 తింపు. ఇట్లా అయితే ఇట్లా వచ్చింది కదా, అలా పట్టి లేకుండా. అయితే ఇదన్నా, ఇగో ఇట్లా పెట్టు, ఇలా పెట్టు. అది ఇట్లా వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇలా కోట్స్ వస్తాయి. ఇట్లా ఇట్లా రావా రాదు నువ్వు ఇట్లా రా. ఇగో ఇటు చూడు, ఇవి పట్టీలు పెద్దగా ఉంటాయి.
చూస్తున్నా.
ఇక్కడ ఈడగా ఈ పట్టు వేసుకోవాలి. ఇట్లా మూడు వేసినామంటే కథం. ఓకే, బాక్స్ మొత్తం ఒకసారి చూపి చుట్టూ. నువ్వు చూడే భిక్షపతి నవ్వకి
చూస్తున్నానే.
మేస్త్రి చూపిమని చెప్పిండు. మళ్ళా వచ్చిందా?
ఆ,
వచ్చింది.
ఇగో పట్టి, ఇగో ఇటు చూడు భిక్షపతి, నువ్వు మళ్ళా మర్చిపోయావు.
ఉమ్,
నువ్వు ఏమంటావు తెలుసా?
ఉమ్.
ఇగో ఇప్పుడు చూపించిన.